మొదటి సమయలు గ్రంథము ఏడవ అధ్యాయము అంతటా కిరియత్యారీము వారు వచ్చి యహోవ మందసమును తీసుకొనిపోయి కొండయందుండే అబీనాదాబు ఇంట చేర్చి దానిని కాపాడుటకై అతని కుమారుడైన ఇలియాజర్ను ప్రతిష్ఠించిరి మందసము కిరియత్యారీములో నుండిన కాలము ఇరవై సంవత్సరములాయను అందరూ యహోవాను అనుసరింప దుఃఖింపుచుండగా సమయోలు అందరితో ఇట్లనెను మీ పూర్ణ హృదయముతో యహోవా వద్దకు మీరు మళ్ళు కొనిన ఎడల అన్య దేవతలను అష్టారోతు దేవతలను మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యహోవా తట్టు మీ హృదయములను త్రిప్పి ఆయనను సేవించుడి అప్పుడు ఆయన ఫిలిస్తీల చేతిలో నుండి మిమ్మును విడిపించును అంతటా ఇస్రాయేళ్లు బయలుదేవతలను దేవతలను అష్టారోతు దేవతలను తీసివేసి యహోవాను మాత్రమే సేవించిరి అంతటా సమూయేలు ఇస్రాయేల్ అందరినీ మిస్పాకు పిలువనంపుడి నేను మీ పక్షం నా ఇహోవాను ప్రార్థన చేతునని చెప్పగా వారు మిస్పాలో కూడుకొని నీళ్లు చేది యహోవా సన్నిధిని కుమ్మరించి ఆ దినము ఉపవాసముండి ఇహోవా దృష్టికి మేము పాపాత్ములమని ఒప్పుకొనిరి మిస్పాలో సమయోలు ఇస్రాయేళ్లకు న్యాయము తీర్చుచూ వచ్చెను ఇస్రాయేళ్లు మిస్పాలో కూడి ఉన్నారని ఫిలిస్తీయులు వినినప్పుడు ఫిలిస్తీల సర్దారులు ఇస్రాయేళ్ల మీదకి వచ్చిరి ఈ సంగతి ఇస్రాయేళ్లు విని ఫిలిస్తీలకు భయపడి మన దేవుడైన యుహోవా ఫిలిస్తీల చేతిలో నుండి మన రక్షించునట్లుగా మా కొరకు ఆయనను ప్రార్థన చేయుట మానవద్దని సమయోలు మనవి చేసిరి సమయలు పాలు విడువని ఒక గొర్రె పిల్లను తెచ్చి యుహోవాకు సర్వాంగ బలిగా అర్పించి ఇస్రాయేల్ పక్షమున యహోవాను ప్రార్థన చేయగా యహోవా అతని ప్రార్థన అంగీకరించును సమూయేలు దహన బలి అర్పించుచుండగా ఫిలిస్తీలు యుద్ధము చేయుటకై ఇస్రాయేళ్ళ మీదకి వచ్చిరి అయితే ఎహోవా ఆ దినమున ఫిలిస్తీల మీద మెండుగా ఉరుములు ఉరిమించి వారిని తారుమారు చేయగా వారు ఇస్రాయేళ్ల చేత ఓడిపోయి ఇస్రాయేళ్లు మిస్పాలో నుండి బయలుదేరి బేత్కారు వరకు ఫిలిస్తీలను తరిమి హతము చేసిరి అప్పుడు సమూహలు ఒక రాయి తీసి మిస్పాకును షేనుకును మధ్య దానిని నిలిపి ఇంతవరకు యహోవా మనకు సహాయము చేశనని చెప్పి దానికి ఎబినేజరు అని పేరు పెట్టెను ఇలాగున ఫిలిస్తీలు అణపబడిన వారై ఇస్రాయేలు సరిహద్దులోనికి తిరిగి రాక ఆగిపోయి సమూయేలు ఉండిన దినములన్నిటినూ ఎహోవా హస్తము ఫిలిస్తీనులకు విరోధముగా ఉండెను మరియు ఫిలిస్తీలు ఇస్రాయేళ్ల యొద్ద నుండి పట్టుకొనిన పట్టణములు ఇస్రాయేళ్లకు తిరిగి వచ్చెను ఎక్రోను నుండి గాతు వరకునున్న గ్రామములను వాటి పొలములను ఇస్రాయేళ్లు ఫిలిస్తీల చేతిలో నుండి విడిపించిరి మరియు ఇస్రాయేలుకును అమోరియులకు సమాధానము కలిగెను సమూహేలు తాను బ్రతికిందిన దినములన్నీయు ఇస్రాయేళ్లకు న్యాయాధిపతిగా ఉండెను ఏటేటా అతడు బేతేలునుకును గిల్గానుకు మిస్పాకును తిరుగుచూ ఆ స్థలముల ఎందు ఇస్రాయేలుకు న్యాయము తీర్చుచు వచ్చెను మరియు అతని ఇల్లు రామాలో నుండినందున అచటికి తిరిగి వచ్చి అచటకూడను న్యాయము తీర్చుచుండెను మరియు అతడు అక్కడ యహోవాకు ఒక బలిపీఠము కట్టెను ఆమెన్